హాయ్ అండి, నమస్తే. ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి వద్ద నుండి డబ్బులు తీసుకుని సంక్రాంతిలోగా గాజులు వేసుకోవాలని ప్రచారంలో ఉంది కదండి. ఇది మీ అందరికీ తెలుసు కదా. ఈ సంక్రాంతి ఈ సంవత్సరం కీడు గడియల్లో వచ్చింది. అందుకే ఈ కీడు తొలగించుకోగల పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఈ వీడియోలో చూద్దాం. ఈ సంక్రాంతి కీడు గడియల్లో వచ్చింది కాబట్టి ఒక పిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి అని చెప్తున్నారు పెద్దలు. అయితే ఇది నిజమా కాదా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఇది నిజమైనా అవ్వకపోయినా, ఇది మూఢనమ్మకమని అనుకున్నా కూడా చెయ్యకపోతే ఏం జరుగుతుందో అనే ఒక భయం మనలో ఖచ్చితంగా మొదలవుతుంది. కానీ ఈ పని చేయడం వల్ల ఎవ్వరికీ నష్టం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేస్తే మంచిదని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఒక్క మగపిల్లవాడు తల్లులు తప్పక ఆచరించాలంటున్నారు. అదేంటంటే, ఇద్దరు మగపిల్లలున్న తల్లి వద్ద నుండి ఎంతో కొంత డబ్బులు తీసుకొని ఒక కొడుకు ఉన్న తల్లి గాజులు వేయించుకోవాలట. ఆ గాజులు కూడా మట్టి గాజులై ఉండాలట. ఎవరైతే ఇద్దరు మగపిల్లల తల్లుల వద్ద నుండి గాజులకు సరిపడా ధనాన్ని తీసుకోనవసరం లేదు. వారి వద్ద నుండి రూపాయి, రెండు, ఐదు, పది ఎంతైనా సరే తీసుకొని మట్టి గాజులు వేయించుకోవాలి. అయితే కొందరు ఇద్దరు మగపిల్లల తల్లులు కూడా మేము వేసుకోవచ్చా అని అంటున్నారు. వారు కూడా వేసుకోవచ్చు. కానీ ఒక మగపిల్లవాడి తల్లి మాత్రం తప్పక వేసుకోవాలని చెప్తున్నారు పెద్దలు. అయితే ఎప్పుడు నుంచి వేసుకోవాలి అంటే జనవరి ఆరవ తారీఖు నుంచి పుష్యమాసం మొదలవుతుంది. కాబట్టి ఆరు నుంచి సంక్రాంతి లోపు వేసుకోవాలి. ఏ రంగు గాజులు వేసుకోవాలనే సందేహం వస్తుంది. అయితే ఏ రంగైనా వేసుకోవచ్చు, నలుపు గాజులు తప్ప. అయితే ఈ గాజులు వేసుకున్న తర్వాత ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎప్పుడు తీసేయాలి, తీసేసిన తర్వాత గాజులు ఏమి చేయాలి అనే సందేహాలు కూడా వస్తున్నాయి. ఈ గాజులు జనవరి ఆరవ తారీఖు పండగలోపు వేసుకొని పండగ అయిపోయే వరకు మన చేతికి ఉంచుకోవాలి. మొత్తం గాజులు ఉంచుకోలేని వారు ఆ చేతికి రెండు, ఈ చేతికి రెండు గాజులు వేసుకొని ఉంచుకోవచ్చు. అయితే ఈ గాజులు కీడు గాజులు కావున పండగ తర్వాత వాటిని ఏదైనా చెట్టు మొదలులో కానీ చెట్టు కొమ్మలకు కానీ వెయ్యాలి. ఇలా చేయడం వల్ల సంక్రాంతికి వచ్చిన కీడు తొలగిపోతుంది అంటున్నారు పెద్దలు. ఇది ఒక పిల్లవాడు ఉన్న తల్లి తప్పక వేసుకోవాలంటున్నారు పెద్దలు. మనం ఎప్పుడూ వేసుకునే గాజులే కదండి. కీడు పేరు చెప్పి వేసుకుంటే నష్టమేముంది? వేసుకోలేదనుకోండి, ఒక్క కొడుకున్న తల్లులు భయపడుతూ ఉంటారు. అందుకు భయపడకుండా ఉండాలంటే గాజులు తప్పక వేసుకోవాలి. ఇద్దరు మగపిల్లలున్న తల్లులు గాజులకి డబ్బులు ఇవ్వాలంటున్నారు. పునిస్త్రీకి గాజులకి డబ్బులు ఇస్తే వీరికి మంచిదే. అందుకు నా అభిప్రాయం అయితే అందరూ వేసుకోవచ్చని నా అభిప్రాయం.
మీ అభిప్రాయం కూడా నాకు కామెంట్ చేయండి. నమస్తే.